ఆ తరములో భూమి మీద ఉన్న ప్రజల్ని చూసినప్పుడు నోవాహు అనబడిన ఒక్క వ్యక్తి మాత్రమే ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. దేవుడంటే భయమో భక్తి. మిగతా వారికి విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. ప్రార్థన లేదు, భయము లేదు, భక్తి లేదు. తాగుతున్నారు, తింటున్నారు, పండుగలు చేస్తున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఇండ్లు కడుతున్నారు, మోసాలు చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, వ్యభిచరిస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, లంచాలు తీసుకుంటున్నారు. దేశం అంతా పాడు చేశారు లంచాలు తీసుకొని. ఎక్కడ చూసినా లంచగొండీలు, లంచం లంచం లంచం. సవ్యంగా సక్రమంగా ఎక్కడ పని జరగడం లేదు. లంచాలతో వారి ఇల్లుని నింపుకున్నారు, లంచాలతో వారు ఇండ్లు కట్టుకున్నారు. అందువల్ల వారి పాపం ఎక్కువైపోయింది. హత్యలు చేసి, దుర్మార్గము చేసి, పాపిష్టి పనులు చేసి వారి ఇండ్లు నింపుకున్నారు. వారి జీవితాల్లో పాపం ఎక్కువైపోయింది. వారి కుటుంబాల మీదకి ఉగ్రత వచ్చేసింది. ఆ ఉగ్రత దినాలలో పరిశుద్ధమైన దేవుడు ఎవరితో మాట్లాడలేదు, భయభక్తులు కలిగిన వానితోనే మాట్లాడుతున్నాడు.